తెలంగాణలో బీసీ కుల గణన లేకుండానే పంచాయతీ ఎన్నికలకు వెళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగాను అటు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగాను బీసీ రిజర్వేషన్లను పెంచి ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని గట్టి హామీ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ హామీ అమలులో ఎదురవుతున్న పలు సమస్యలను అర్థం చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ రాజకీయ నిర్ణయాన్ని పక్కన పెట్టి బీసీ కులగణన చేయకుండానే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియను రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రకటించింది. ఓటర్ల ముసాయిదాను కూడా విడుదల చేయాలని అందుకు సంబంధించిన షెడ్యూల్ను కూడా ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే తాము బీసీలకు ఇచ్చిన హామీని నేరుగా కాకుండా పరోక్ష పద్ధతిలో నిలబెట్టుకునేలా చూసుకుని హామీని నిలబెట్టుకున్నామని చెప్పాలనే రీతిలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాన్ని రచిస్తోందన్న వార్తలు వెలువడుతున్నాయి. ప్రస్తుతం ఉన్న ఇరవై మూడు శాతం అధికారిక రిజర్వేషన్ను కొనసాగిస్తూ ఇంకొక పంతొమ్మిది శాతం సీట్లను అనధికారికంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు కేటాయించాలని నిర్ణయించింది. అంటే తాము ఎన్నికల హామీలో ఇచ్చినట్లు నలభై నలభై రెండు శాతానికి దగ్గరగా బీసీలకు స్థానిక సంస్థల్లో టికెట్లు కేటాయించాలనేది, తద్వారా తామిచ్చిన హామీని పూర్తిగా నెరవేర్చామని చెప్పుకోవాలనే రీతిలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రణాళికలు రచిస్తోంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి లేదా రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమైన విషయం ఏమిటంటే కులగణన చేయడం అంత సులభం కాదు. ఆ ఆ ప్రక్రియ సుదీర్ఘకాలం కొనసాగే అవకాశం ఉంది. రెండవది, యాభై శాతానికి మించి రిజర్వేషన్లకు వెళితే వెంటనే సుప్రీంకోర్టు దాన్ని కొట్టివేసే అవకాశం ఉంది. కాబట్టి అటు సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించకుండా, అంటే రేపు న్యాయపరమైన చిక్కులు రాకుండా, అలానే సుదీర్ఘకాలం ఈ బీసీ కులగణన ప్రక్రియను నివారిస్తూ, ఎందుకంటే స్థానిక సంస్థలకు రాజ్యాంగ నిబంధనల ప్రకారం సుదీర్ఘకాలం ఎన్నికలు నిర్వహించకుండా ఉంటే నిధులు రావు కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి. సో నిధులు రాకపోతే ఇప్పటికే కష్టాల్లో, ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి మరిన్ని ఇబ్బందులు వచ్చి పడతాయి. కాబట్టి ఆ నిధులు ఆగిపోకుండా చూసుకోవాలి, బీసీలకు ఇచ్చిన హామీ నెరవేరాలి, న్యాయపరమైన చిక్కులు రాకూడదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మధ్య మార్గంగా అధికారికంగా ఇప్పుడు ఎంతైతే వస్తోందో దానికి అదనంగా తాము హామీ ఇచ్చిన మేరకు సీట్లను కేటాయించి బీసీలను సంతృప్తి పరచాలనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం.
ఇదంతా చూస్తూ ఉంటే ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు సరైన ఆలోచన లేకుండా, ప్రణాళిక లేకుండా ఇచ్చినట్లే మనకు కనిపిస్తోంది. రుణమాఫీ విషయంలో ఏం జరిగిందో మనకు తెలుసు. సుమారు నలభై శాతానికి పైగా రైతాంగానికి ఇంత ఇంతవరకు రుణమాఫీ అందలేదు. మహిళలకు ఇవ్వాల్సిన రాయితీల్లో ఒక ఫ్రీ బస్సు టికెట్ తప్ప మిగతావి ఇంతవరకు అమలు కాలేదు. రైతు బంధు ఏమైందో తెలియదు. నిరుద్యోగ భృతి లాంటివి ఎన్నో అంశాలు ఇప్పటికీ పట్టాలే ఎక్కలేదు. ఇక జాబ్ క్యాలెండర్ అస్పష్టంగా విడుదల చేయబడింది. అంటే ఇదంతా చూస్తూ ఉంటే ప్రభుత్వ నిర్వహణలో ఉన్న కొన్ని అంశాలను నాడు కాంగ్రెస్ పార్టీ దృష్టిలో పెట్టుకున్నట్లు కనిపించలేదు. దాని కారణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇలా మధ్య మార్గాలను వెతుకుతూ తామేదో ఇచ్చిన హామీలను పూర్తి చేశామనే రీతిలో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తోందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు అత్యంత త్వరలోనే రాష్ట్రంలో జరగబోతున్నాయి అనేది ఈరోజు మనకు అందుతున్న సంకేతాలు.